హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే నేను ఆవాల రైస్ అయితే చేస్తున్నానండి. చాలా ఈజీగా తయారు చేసుకోగలిగే ఈ ఆవాల రైసు ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఆవాల వల్ల రుచి, వాసన మాత్రమే కాదండి, ఆరోగ్యానికి మేలు చేసే ఔషధ గుణాలు చాలా ఉన్నాయండి. చిట్టి ఆవాలు చేసే మేలు అంతా ఇంత కాదండి. ఈరోజు నేను ఆవాల రైస్ అయితే తయారు చేస్తున్నాను. ఈ ఆవాల రైసు ఎలా తయారు చేయాలో ఇప్పుడైతే మనం చూద్దామండి. నేనైతే ఒక గ్లాస్ బియ్యం తీసుకున్నానండి. గ్లాస్ బియ్యాన్ని వాటర్ పోసుకొని బాగా కడుక్కోవాలండి. ఇలా కడుక్కున్న బియ్యంలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు అందులోకి నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని అన్నం పొడి పొడిలాడేలా ఉడికించుకోవాలండి. ఇలా అన్నం పొడి పొడిలాడేలా ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే మిక్సింగ్ బౌల్లోకి కారానికి తగ్గట్టు ఎండుమిర్చి, కొంచెం సాల్ట్, ఆల్రెడీ అన్నంలో వేసాం కాబట్టి కొంచెం సరిపోతుందండి. ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకొని అందులో పోపు కోసం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక పల్లీపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. పల్లీపప్పు ఫ్రై అయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలండి. మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఉడికించి పెట్టుకున్నటువంటి రైస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనకైతే ఆవాల రైస్ అయితే రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా ఉండే ఆవాల రైస్ అయితే మనకు రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ప్రసాదం లాగా వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మనం ఎక్కడైనా జర్నీస్కి వెళ్తున్నా కూడా చాలా ఈజీగా తయారు చేసుకుని పోవచ్చండి. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.